హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మరొక మూడు రోజుల్లో రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధం కావడం జరిగిందండి. ముఖ్యంగా కేంద్రం నుంచి వచ్చేటువంటి ఇప్పటికే ఇరవై విడత నిధులు అనేది రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇరవై ఒక విడత కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ సంబంధించి ఇరవై ఒక విడత నిధులు అనేది జమ చేయనున్నారు. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ అనేది ఈ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి ఏంటి ఇందుకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు. సో వీరికి కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడానికి త్వరలో వీరి ఖాతాలో అయితే జమ చేయనున్నారనమాట. అయితే రైతులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందండి. ముఖ్యంగా వీరి అకౌంట్లో పదివేల రూపాయలు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధం కావడం జరిగింది. సో ఎవరెవరికి జమ చేస్తుంది ఏంటి, ఇందుకు సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ పథకానికి సంబంధించి, అదేవిధంగా మరొక పథకానికి సంబంధించి కావచ్చు, మరొక ఐదు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేది ప్రభుత్వం జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేసిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే వ్యవసాయానికి అత్యంత ప్రాముఖ్యత ప్రాధాన్యత కలిగింది. ఎంత చేసినా తక్కువే. రైతు భరోసా, పంట పెట్టుబడి సాయం, అదేవిధంగా కేంద్రం నుంచి కూడా సాయం అయితే అందుతుంది రాష్ట్రాలకు సంబంధించి. సో ఎలా ఎంపిక చేస్తారు, దరఖాస్తు చేసుకోవాలా, ఇందుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఎవరెవరు ముందుగా ఇవ్వనున్నారు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నాం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి మొట్టమొదటి వచ్చేసి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందనమాట. సో ఇప్పటికే ఆ ప్రభుత్వం ఆల్రెడీ ఇరవై విడత విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. తాజాగా వచ్చేసి ఇరవై ఒక విడత డబ్బులు అనేది జమ చేయడానికి సిద్ధం కావడం జరిగింది. సో వీరు తప్పనిసరిగా ఈ ఒక్కటనేది చేసుకోవాలన్నమాట. అటువంటి వారికి మాత్రమే నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఇప్పటికే ఈ స్కీమ్ కింద పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్లు, వెరిఫికేషన్లు, క్యాంపెయినింగ్లు అయితే దేశవ్యాప్తంగా అయితే జరుగుతున్నాయి అనమాట. కేంద్ర మార్గదర్శకాల మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా క్యాంపెయిన్లు అయితే నిర్వహిస్తున్నాయి. కాబట్టి పిఎం కిసాన్ స్కీము రైతులు రిజిస్టర్ చేసుకునేలా ప్రోత్సహించడం జరుగుతుందని చెప్పేసి, సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఆరు వేల సాయం అనేది పొందేందుకు ప్రత్యేక కార్యకలాపాలు అంటే కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. అలాగే ఇరవై ఒక్క విడత సాయం పొందేందుకు కోసం పది కోట్ల మందికి పైగా రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. పలు రాష్ట్రాల్లో ఇప్పటికే ఇరవై ఒక విడత నిధులు అనేది జమ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు తమకు ఎప్పుడు ఆ డబ్బులు ఇస్తారని ఆశగా ఎదురు చూస్తున్నారు అనమాట. పలు నివేదికల ప్రకారం ఇరవై ఒక విడత సాయం అనేది రెండు వేల రూపాయలు మనకు ఈ నవంబర్ మొదటి వారంలోనే నిధులు అనేది విడుదల చేయనున్నట్టు తెలుస్తుంది. కారణాలు ఏంటంటే అది కూడా బీహార్ అసెంబ్లీ ఎన్నికల ముందు పీఎం కిసాన్ నిధులు విడుదల చేస్తారని సంబంధిత వర్గాల నుంచి అందుతున్నటువంటి జాతీయ మీడియా సంస్థ కథనాలు అయితే ప్రచురిస్తున్నాయి అన్నమాట. అయితే ఇవి ఊహాగానాలు మాత్రమే అయినప్పటికీ అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన అయితే రాలేదన్నమాట. మరోవైపు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఇటీవల కీలక ప్రకటన చేశారు. అర్హులందరికీ ఇరవై ఒక విడత వీలైనంత త్వరగా రైతుల ఖాతాల్లో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో వీరు తప్పనిసరిగా ఈ విధానంలో అనగా అర్హులైన వారు రైతులు ఆధార్ సీడింగ్ చేసుకోవాలి, ఈ కేవైసీ పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగింది. పేమెంట్ ప్రక్రియలో ఎలాంటి జాప్యం జరగకుండా ఉండేందుకు వెరిఫికేషన్ చేసి జాబితాను కేంద్రానికి పంపించాలని, చాలామంది ఆధార్ సీడింగు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్, ఇక పోస్ట్ ఆఫీస్ ద్వారా చాలామందికి డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. సో అటువంటి వారు కూడా ఇక ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటిని ముందుగానే వెరిఫికేషన్ కావచ్చు, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి వాటిని ప్రాబ్లంలన్నింటినీ సాల్వ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పేసి సో మొత్తం మీద ఈ కేవైసీ అనేది తప్పనిసరి చేసుకోవాలని అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి now your status పైన క్లిక్ చేస్తే అందులో వచ్చేసి బెనిఫిషియరీ లిస్ట్లో కూడా మన పేరు, గ్రామం అన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటే మన పేరు ఉంటే కనుక మనకు తప్పనిసరిగా నిధులను జమ కావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో తుఫాన్ అనేది ప్రభావం ఎక్కువగా చూపించింది. అయితే తుఫాన్ గురించి ఏం చెప్తున్నాను ఏంటంటే రైతులకు సంబంధించి ఆ ధాన్యం అనేది తడిసింది. దీనికి సంబంధించి శాస్త్రవేత్తలు కొన్ని సూచనలు చెప్తున్నారనమాట. అంటే ఏం చెప్తున్నారు ఏంటంటే వేరుశనగ, కుసుమ, శనగ, ఆవాలు, మొక్కజొన్న సో ఇందుకు సంబంధించి పదిహేను వరకు విత్తుకోవచ్చు అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు భారీ వర్షాలు కురిసిన ప్రాంతంలో పొలం నుంచి మురుగు నీటిని అనేది తీసివేయాలన్నమాట, తడిసిన ధాన్యానికి సంబంధించి. సో తడిసిన ధాన్యాన్ని సురక్షిత ప్రాంతానికి తరలించాలి, తర్వాత ఆరబెట్టుకోవాలి. వరి పొలంలో నీరు తీసేసి వరి ఇక వరి వానల గురించి గింజలు మొలకెత్తకుండా లీటర్ నీటికి యాభై గ్రాముల ఉప్పు కలిపి ద్రావణాన్ని పిచికారీ చేయాలి. ఒకవేళ పిచికారీ వీలు కాకపోతే దొడ్డు ఉప్పును ఇరవై ఐదు నుంచి యాభై కిలోల వరి పనల పైన పడేలా వెదజల్లాలి. అప్పుడు ఏమవుతుందంటే అవి మొలవకుండా ఉండడానికి అవకాశాలు అయితే ఉన్నారని చెప్తున్నారు. దీనివల్ల చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి నారు కుళ్ళు తెగులు అరికట్టడానికి మూడు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ మందును కూడా లీటర్లో నీటి కలిపి మొక్కలకు మొదల్లో చుట్టూ నేల తడిచేలా ఐదు రోజుల వ్యవధిలో రెండు సార్లు పోయాలని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇక అదేవిధంగా కూరగాయల పంటలు, ధాన్యపు పంటలు కొట్టుకపోతే తిరిగి పంట వేసుకోవచ్చు అని చెప్తున్నారు. పత్తి ధాన్యాలు ఇవన్నీ కూడా సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్ళి ఆరబెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. లేదా గోనె సంచుల్లోనే ఆ పాలిథిన్ బ్యాగులో నింపి నేరుగా నేలపై కాకుండా చెక్క పలకపై గాలి సోకే ప్రదేశాల్లో నిల్వ పెట్టుకోవాలన్నమాట. దీనివల్ల అవి మొలకెత్తకుండా ఉంటాయి. అదేవిధంగా వేరుశనగ కావచ్చు, కుసుమ ఇలాంటివి మొక్కజొన్న పంటలు కూడా ఈ నెల అంటే నవంబర్ పదిహేను తారీఖు వరకు కూడా విత్తుకోవచ్చు అని చెప్తున్నారు అన్నమాట. ఇవన్నీ కూడా చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది కాబట్టి ఒక అప్డేట్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇక సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే ఇటీవల కాలంలో భారీ వర్షాలు అయితే కురవడంతో పదహారు జిల్లాల్లో జరిగిన పంట నష్టంపై జిల్లాల్లో సమగ్ర నివేదికను కూడా రెడీ చేసి తమకు పంపించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచనలు జారీ చేయడం జరిగింది. సో వరదలు, భారీ వర్షాల కారణంగా పన్నెండు జిల్లాల్లో తీవ్రంగా నష్టపోయారని చెప్పేసి వాటిని పంట నష్ట పరిహారం చెల్లించేందుకు అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి వారి వివరాలన్నింటినీ కూడా సేకరించాలని, గుర్తించాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించి అంటే ఇక్కడ ముఖ్యంగా వరంగల్ జిల్లా హన్మకొండలో ఎక్కువ అయితే జరిగింది కాబట్టి అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు జిల్లాలు గుర్తించడం జరిగింది. వరి, పత్తి పంటలు తీవ్రంగా నష్టం జరిగిందని, నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పరిహారం అందించాలని అనుకుంటున్నాం. అంటే పది అంటే వీరికి సంబంధించి పదివేల రూపాయలను వారి అకౌంట్లో అయితే జమ చేయనున్నారు. క్షేత్రస్థాయిలో నష్టం వివరాలను నమోదు చేస్తూ నివేదికలు అయితే ఆ వరదల వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున నష్టపరిహారం అందించాలని ఆ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇక వరదల్లో వల్ల నష్టపోయిన వారికి ఎంత చేసినా వారికి నష్టం పూడ్చలేదు కాబట్టి ఇండ్లు నష్టపోయిన వారికి పదిహేను వేల రూపాయలు పరిహారం అందించనున్నారనమాట. సో ఇవన్నీ కూడా ఆ నివేదికలు ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నారనమాట. త్వరలోనే వారికి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు నాలుగు పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లో పంట నష్టపోయినట్లు అధికారులు దెబ్బతిన్నాయని చెప్పేసి గుర్తించడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ప్రాథమిక అంచనా మాత్రమే అని పూర్తి స్థాయిలో సర్వే ఆదేశాలు వ్యవసాయ మంత్రి అంటే తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించడం జరిగింది. నివేదిక ప్రకారం చూసుకున్నట్లయితే పత్తి అనేది ఒక లక్ష యాభై ఒక వెయ్యి ఏడు వందల ఏడు ఎకరాల్లో నష్టం జరిగినట్లు అధికారులు తయారు చేసిన నివేదిక వెల్లడించారు. పంట నష్టం ఎక్కువగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎక్కువ జరిగిందని చెప్పేసి, తర్వాతి స్థానంలో ఖమ్మం జిల్లాలో, తర్వాతి స్థానంలో నల్గొండ జిల్లాలో ఎక్కువ నష్టం జరిగిందని చెప్పేసి అధికారులు గుర్తించారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే వానాకాలం సంబంధించి ఏదైతే ఉందో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం, రైతు భరోసా డబ్బులు అనేది తొమ్మిది రోజుల్లోనే వారి అకౌంట్లో అయితే జమ చేయడం జరిగింది. సో ఇప్పటికే తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం యాసంగి సీజన్ సంబంధించి ఈ నవంబర్లోనే మనకు డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం సిద్ధం కావడం జరిగింది. సో ఎందుకంటే చాలా ఎవరైనా కొత్త వారు ఉంటే తప్పనిసరిగా ఆ దరఖాస్తులు అయితే చేసుకోండి. మీ పేరు అనేది లిస్ట్లో ఉందా లేదని ఏవిని సంప్రదించండి. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ ఏదైతే ఉందో ఆరు వేల రూపాయలు సంవత్సరానికి, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం యాసంగి సీజన్ సంబంధించి ఏదైతే ఉందో ఆరు వేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు త్వరలోనే జమ చేయడానికి ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు సిద్ధంగా ఉండాలని. సో మీరు ఈకేవైసీ కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల అంటే ముఖ్యంగా ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాలన్నమాట. ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి బ్యాంక్ అకౌంట్కు.
సో మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా పత్తికి సంబంధించి ఎవరైతే అమ్మాలని చూశారో వారికి సంబంధించి కొనుగోలు అమ్మకాలు జరుగుతున్నాయి కదా, వారికి ఐదు రోజుల్లో ఈ డబ్బులు అనేవి వారి అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుందని చెప్పేసి మంత్రి కొండా సురేఖ తెలపడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా నష్టం, పంట నష్టం కావచ్చు, ఇవన్నీ కూడా నష్టపోయిన వారు కూడా త్వరలోనే వారి అకౌంట్లో కూడా పదివేల రూపాయల చొప్పున ఎకరానికి జమ చేయనుందనమాట. కానీ ముందుగా వ్యవసాయ అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసినప్పుడు తమ పేర్లు అవన్నీ కూడా అందులో డీటెయిల్స్ అనేది ఉన్నప్పుడు మాత్రమే పంట నష్ట పరిహారం ఈ నెల చివరి ఆఖరికల్లా డబ్బులు వేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇది ప్రస్తుతం రైతులకు సంబంధించి ప్రభుత్వ పథకాలు రైతులకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.